Andhra Pradesh రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి ముందడుగు పడింది. మొత్తం ఐదు జిల్లాల నుండి భూసేకరణ, నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడవు, ఇరవై మూడు మండలాలు, నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా నిర్మాణం జరగనున్నది. ఓఆర్ఆర్కి సంబంధించిన సమాచారాన్ని ఈ వీడియోలో చూద్దాం. Hello friends, welcome to Pro Talks created by Prakash. Friends, ఈ ఛానల్లో డైలీ ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తాయి. మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మరెన్నో వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. Andhra Pradesh రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ఓఆర్ఆర్ నిర్మాణం దిశగా కీలక ముందడుగు పడింది. ఓఆర్ఆర్కి భూసేకరణ అధికారులుగా ఐదు జిల్లాలకు ఐదుగురు సంయుక్త కలెక్టర్లను ప్రభుత్వం నియమించింది. కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, ఏలూరు జిల్లాల్లోని ఇరవై మూడు మండలాల్లో నూట ఇరవై ఒక గ్రామాల మీదుగా ఓఆర్ఆర్ వెళ్తుంది. దీనికి మొత్తం పొడవు నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. ప్రస్తుతం ఉన్న కలకత్తా చెన్నై జాతీయ రహదారి నుంచి ఓఆర్ఆర్కి దక్షిణ తూర్పు దిశల మధ్య రెండు అనుసంధానం రహదారులను నియమిస్తున్నారు. నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఓఆర్ఆర్ ఇటీవల ఆమోదం తెలిపిన అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ విజయవాడ తూర్పు బైపాస్ అవసరం లేదని తేల్చేసింది. దీనికి ప్రత్యామ్నాయంగా రెండు లింక్ రోడ్లను నిర్మాణానికి అవకాశం కల్పించింది. హైదరాబాద్ గచ్చిబౌలి వైపు నుంచి ఓఆర్ఆర్కి అనుసంధానం ఉండేటట్లుగా చెన్నై కలకత్తా జాతీయ రహదారిలో విజయవాడ బైపాస్ మొదలయ్యి కాజా నుంచి తెనాలి సమీపంలో నందివెలుగు వరకు పదిహేడు కిలోమీటర్ల మేర ఆరు వరుసల అనుసంధానం రహదారిని నియమించనున్నారు. దీనికోసం మూడు అలైన్మెంట్లు ఎన్హెచ్ఏఐ సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది. గుంటూరు బైపాస్లో బుడంపాడు నుంచి నరకోడూరు వద్ద ఓఆర్ఆర్ వరకు నాలుగు వరుసలుగా రహదారి నియమిస్తున్నారు. దీనికి మూడు అలైన్మెంట్లు సిద్ధం చేశారు. ఇప్పుడు మనం తర్వాత జరిగే పనులేంటో చూద్దాం. ఎన్హెచ్ఏఐ నుంచి వెళ్ళిన ఓఆర్ఆర్ అలైన్మెంట్లో స్వల్ప మార్పులతో కూడిన ప్రతిపాదన రెండు లింకుల రోడ్లు అలైన్మెంటు ప్రతిపాదనలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపాక వాటిని కేంద్రం రవాణా జాతీయ రహదారి మంత్రి శాఖలకు పంపిస్తారు. అక్కడ తదుపరి ఆమోదం తెలుపుతారు. ఓఆర్ఆర్ భూసేకరణ సర్వే నంబర్ల వారీగా నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఇరవై ఒక్క రోజులు గడువిచ్చి అభ్యంతరాలని తెలిపిన వారితో జేసీ సమావేశాలు నిర్వహించి వారి విన్నతులు వింటారు. వాటిని జేసీ ఎన్హెచ్ఏఐ స్థాయిలో పరీక్షిస్తారు. అదే సమీపంలో క్షేత్రస్థాయిలో జాయింట్ మెజర్మెంట్ సర్వే చేసి పైగా మార్కింగ్ వేస్తారు. జేసీ వద్ద అభ్యంతరాలని పరిష్కారం చేసిన తర్వాత త్రీ డీ నోటిఫికేషన్ జారీ చేస్తారు. అంటే ఆయా సర్వే నంబర్లో ఉన్న భూములు కేంద్రం ఆధీనంలోకి వెళ్ళిపోతున్నట్లు అవుతుంది.
ఆ తర్వాత త్రీ జీ త్రీ నోటిఫికేషన్ ఇస్తారు. పరిహారం ఇచ్చేందుకు అవార్డు జారీ చేస్తారు. ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఎన్ని నిర్మాణాలు ఉన్నాయి, వాటి యజమాని ఎవరు అనేది అందులో ఉంటుంది. అనంతరం భూసేకరణ నిధుల కోసం ఆ వివరాలు ఎన్హెచ్ఏఐకి పంపుతారు. ఆ సొమ్మును ఎన్హెచ్ఏఐ అందజేస్తూ భూ యజమానులకు ఆన్లైన్లో చెల్లిస్తారు. తర్వాత భూములను జేసీ తమ ఆధీనంలోకి తీసుకుని ఎన్హెచ్ఐ పేరిట మ్యూటేషన్ చేస్తారు. భూసేకరణ ప్రక్రియ జరుగుతుండగానే డిపిఆర్ సిద్ధం చేస్తూ మరోవైపు వివిధ అనుమతులను ఎన్హెచ్ఏఐ ఇంజనీర్లు తీసుకునున్నారు. amaravati orr ఏ జిల్లాల మీదుగా, ఏ మండలాల మీదుగా, ఏ గ్రామాల మీదుగా వెళుతుందో అనేది స్క్రీన్ మీద వేస్తాను, చూడండి. తర్వాత amaravati outer ring road O R R మీ జిల్లా మీదుగా కానీ, మీ మండలం మీదుగా కానీ, మీ గ్రామం మీదుగా కానీ వెళ్తున్నట్లు అయితే కామెంట్స్లో పెట్టండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. Bye friends.